బిగ్ బాస్ హౌస్‌లో తనూజ కళ్యాణ్ జర్నీ చాలా స్పెషల్. ఒక మాటలో చెప్పాలి అంటే తనూజనే కళ్యాణ్‌కి టర్నింగ్ పాయింట్ ఇచ్చింది. అప్పటి వరకు అసలు కళ్యాణ్ ఎలిమినేట్ అయిపోతాడా? ఆడతాడా? మేబీ తను కంప్లీట్‌గా అలా ఆడుతూ ఉన్నప్పటికీ కూడా తనూజ ప్రెజెన్స్ కనుక కళ్యాణ్ విషయంలో లేకపోతే తను ఇప్పుడు విన్నర్ రేస్‌కి వచ్చుండేవాడు కాదేమో. అయితే ప్రస్తుతం లైవ్‌లో ఏవీకి సంబంధించిన విషయాలు జరుగుతున్నాయి. అయితే ఇమాన్యుయల్ కళ్యాణ్ తనూజల గురించి అసలు నిజమంతా బయట పెట్టేశాడు. అయితే ఇమాన్యుయల్ జర్నీలో మోస్ట్లీ సంజన గారు, తనూజ మాత్రమే ఉన్నారు. నిజం చెప్పాలి అంటే అసలు ఈ సీజన్ స్టార్టింగ్లో భరణి, తనూజ, అలాగే ఇమాన్యుయల్, సంజన ఈ నలుగురు చుట్టూనే మొత్తం గేమ్ అంతా తిరుగుతూ ఉండేది. అంటే వీళ్ళు నలుగురు కూడా ఒక పాజిటివ్ వైబ్. అప్పటికే డెమోన్ అండ్ రితు వీళ్ళిద్దరేమో లవ్ ట్రాక్కి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళిద్దరి కోసం వాళ్ళిద్దరు అన్నట్టుగా. మరోవైపు ప్రియా, అలాగే ఆ, కళ్యాణ్, అలాగే ఇంకొకళ్ళు ఎవరు శ్రీజ, వీళ్ళందరూ ఒక జోన్లో ఉండేవాళ్ళు. బట్ ఇమాన్యుయల్, తనుజ, భరణి, సంజన ఈ నలుగురు వల్లే సీజన్ లేగిచింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ ఏమైంది, ఆల్మోస్ట్ ఇమాన్యుయల్ జర్నీ పూర్తయిపోయింది, తనుజ జర్నీ పూర్తయిపోయింది, ఇద్దరు జర్నీలు పూర్తయిపోయాయి కదా. అయితే ఇమాన్యుయల్ జర్నీలో కానీ తనుజ జర్నీలో కానీ ఎ- ఎక్కువ కళ్యాణ్ లేడు. అసలు ఇమాన్యుయల్ జర్నీలో అయితే జస్ట్ వన్ టూ సీన్స్ తప్పించి ఎక్కడ కూడా ఆ, మన కళ్యాణ్ లేడనమాట. లేకపోయేటప్పటికి అరే నువ్వు లేవురా నా జర్నీలో, అందరూ ఉన్నారా, మెయిన్లీ తనుజ అండ్ అండ్ మన సంజన గారు ఉన్నారు, కానీ అసలు నువ్వు కనపడలేదురా నాకు. మళ్ళీ డెమోన్ ఉన్నాడు నా దానిలో, రితు ఉంది, బట్ నువ్వెందుకు లేవో నాకు అర్థం కావట్లేదు అని. సరే తర్వాత తనుజ వెళ్ళి వచ్చిందనమాట లైవ్ లైవ్లో మన అది దాన్ని ఏమంటారు, ఏవి జర్నీ పూర్తయిన తర్వాత అయితే ఎల్లో డ్రెస్లో వెళ్ళి వచ్చేసింది, చాలా బాగా జరిగింది అనమాట. అయితే ఏమైంది, ఆ, కళ్యాణ్కి సంబంధించి కూడా ఒకటి రెండు ఉన్నాయంట, ఇమాన్యుయల్కి సంబంధించి ఒకటి రెండు ఉన్నాయంట, ఎక్కువ భరణి గారికి సంబంధించి ఉందంట. ప్లస్ ప్రతి ఒక్కరు కూడా అప్పట్లో అంటే తనుజని చాలా టార్గెట్ చేస్తుండేవారు. వచ్చిన ఫైవ్ స్టార్మ్స్ కానీ, లేకపోతే ఆడుతున్న వాళ్ళు కానీ, కిచెన్ సంబంధించి కానీ. మీకు గుర్తుందా ఎప్పుడైతే Tanuja kitchen monitor, kitchen ration manager అయిందో, అబ్బా కంటెంటే కంటెంట్ రా అని అనుకునే వాళ్ళు అందరం రివ్యూ రివ్యూర్స్. ఎందుకంటే చాలా గొడవలు అనేవి కూడా తనుజ విషయంలోనే జరిగేవి. అంటే తనుజ నార్మల్గా ఉన్నప్పటికీ కూడా తన మీద టార్గెట్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉండేవన్నమాట. అయితే ఇక తనుజ విషయంలోకి వచ్చినట్టయితే అందరూ మాట్లాడుకుంటుంటే అప్పుడు కళ్యాణ్ అడుగుతాడనమాట, ఏం నచ్చింది నీకు అంటే, అన్నీ నచ్చారా అంటే, మరి నా విషయంలో ఏం నచ్చింది అంటే, నీవి ఉన్నాయిరా కానీ అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి అంటే, నేను లేనిది నీ జర్నీ ఎక్కడ ఉంటుందిరా, ఎక్కడుంటుందమ్మా అంటాడనమాట. ఎవరు, ఆ, మన ఆ, కళ్యాణ్. అంటే అదేంటి నా జర్నీ నువ్వు లేకపోతే ఉండదా అని తినంటది. నిజం చెప్పనా, కళ్యాణ్ లేకపోతే తనుజ జర్నీ ఉంటుంది, కానీ తనుజ లేకపోతేనే కళ్యాణ్ జర్నీ ఉండదన్నమాట. సో అది సంగతి. కల్ తనుజ మాత్రం సూపర్ డూపర్గా, అంటే తనని నిఖిల్ కూడా అంటాడు కదా, ఏది ఎక్కడయ్యో కెప్టెన్ అయ్యో, బాగా ఆడి కెప్టెన్ అని అయ్యావు కదా, ఎక్కడయ్యో కెప్టెన్ అంటే మళ్ళీ అదే నిఖిల్ మీద గెలిచి తను క్వీన్ కెప్టెన్ అయింది చూసారా, అది అసలు హైలైట్ అనమాట తన జర్నీకి. అయితే ఇంకా కళ్యాణ్ ఏమో కొంచెం బాధపడుతున్నాడు అనమాట, అంటే ఎవరి జర్నీలోనూ నేను లేనా అనేసి. నిజం చెప్పాలంటే కళ్యాణ్ శ్రీజ జర్నీలో ఉండేవాడేమో, శ్రీజ టాప్ ఫైవ్ లో ఉంటే. అలాగే డెమాన్ జర్నీలో కొంత ఉండి ఉండొచ్చు, ఎందుకంటే ఆ డెమాన్ కళ్యాణ్ మధ్య బ్యాక్ స్టాబింగ్ అని కానీ, గేమ్స్ లో కానీ, రితు గురించి కానీ చాలా గొడవలు అయితే జరిగాయి. చాలా సందర్భాలలో వీళ్ళిద్దరి మధ్య ఫైట్ జరిగింది కదా. అయితే ఇమాన్యుల్ అంటాడనమాట, మనందరిది సీజన్ స్టార్టింగ్ నుంచి మంచిగా నడిచింది, కానీ కళ్యాణ్ గారి జర్నీ మాత్రం శ్రీజ ఎలిమినేట్ అయిన తర్వాత వాడి రియల్ జర్నీ స్టార్ట్ అయింది, దానిలో నువ్వు లేకపోతే మాత్రం ఎవ్వరూ లేనట్టే అంటే తనుజత అంటాడనమాట. కళ్యాణ్ జర్నీ నువ్వు లేకపోతే జర్నీ పూర్తవ్వదు, నువ్వే మెయిన్ లీడ్ తీసుకున్నావు కాబట్టి నీదే మెయిన్ విషయం అని చెప్పేసి అంటాడనమాట. అనేసరికి ఇక అప్పుడు ఆ ఇమాన్యుల్తో తనుజ అంటది, ఏమోరా నా జర్నీలో నువ్వు నువ్వున్నావు, కళ్యాణ్ ఉన్నాడు, రితు ఉంది, నాన్న ఉన్నారు, దివ్య ఉంది, మ్యాడీ ఉంది, అంటే మ్యాడీ అంటే మాధురి, అందరు ఉన్నారా, అందరూ కొంచెం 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 ఉన్నారు, కానీ ఏంటో నా జర్నీ అలా వెళ్ళిపోయింది అనేసి అంటాడనమాట. అయితే యాక్చువల్లీ ఇప్పటివరకు జరిగిన అందరి జర్నీస్లో ఇమాన్యుల్ ఏడ్చినంత ఎవ్వరు ఏడవలా, అంత ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. ఎందుకంటే పాపం తను ఎమోషనల్ పర్సన్. నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ నైన్ని ఇమాన్యుల్ తన భుజాల మీదకి తీసుకెళ్ళాడు. తను లేనిదే ఎంటర్టైన్మెంట్ లేదు, తను లేనిదే గేమ్ లేదు. సాధారణంగా ఎంటర్టైన్మెంట్స్ ఎలా ఎంటర్టైనర్స్ ఎలా ఉంటారు, గే కేవలం కామెడీ, ఏదో కొంచెం సేఫ్ గేమ్ అలా ఆడతారు కదా. But Emmanuel next level game ఆడాడు. అయితే తనూజ విషయంలో ఇమాన్యుల్ అంటే తనూజ హైలైట్ అయ్యింది, సూపర్ గేమర్ అయింది అంటే అది కొంతవరకు ఇమాన్యుల్ చేసిన బ్యాక్ స్టాబింగ్ వల్లే. అప్పుడు సేఫ్ గేమ్ తనూజ విషయంలో ఆడటము, సంజన గారి విషయంలో కొంత జరగటం, ఇలా రకరకాల ఇన్సిడెంట్స్ చోటు చేసుకున్నాయి కదా. అయితే కళ్యాణ్ అండ్ ఇమాన్యుల్ మాట్లాడుకుంటూ ఉంటాడు అనమాట. తనూజ అయితే తనూజ విషయంలో నీ ఫీలింగ్ ఏంట్రా అంటే అప్పుడు అంటాడు, ఇదేం లేదన్నా నాకు మంచి ఫీలింగే అంటాడు. నిజం చెప్పరా నీకు నువ్వు అంటే, నేను ఫ్రెండ్షిప్ అని చెప్పలేనన్నా, కానీ ఫ్రెండ్షిప్ కన్నా నాకు నాకు తన మీద కొంచెం ఎక్స్ట్రా ఫీలింగ్ అయితే ఉందన్నా అనేసి అంటాడు అనమాట. అంటే అప్పుడు ఇమాన్యుల్ అంటాడు, నిజమా ఈ ఫీలింగ్ మరి తనకు చెప్పావంటే, నేను ఫస్ట్ స్టార్టింగే చెప్పానన్నా, నీకు నాకు నీ మీద క్రష్ ఉందనేసి నేను స్టార్టింగే చెప్పేశాను. ఆ మాట విన్న తర్వాత తను నాతో మాట్లాడలేదు, కానీ తర్వాత అంతా అని చెప్తున్నాడు అనమాట. At the same time Emmanuel Tanuja దగ్గరికి కూడా వెళ్తాడు. ఇదంతా కూడా ఎప్పుడు అంటే ఇవాళ లైవ్లో ఒక జరిగింది, మేబీ అన్సీన్లో జరుగు పెట్టుండొచ్చేమో. అయితే ఇమాన్యుల్ తనుజ దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ విషయంలో ఏంటి అంటే కళ్యాణ్ నాకు చాలా సపోర్ట్గా నిలిచాడు అనేసి అంటుందన్నమాట. అని నా నాకు నువ్వు ఎన్నో సందర్భాల్లో మన ఇద్దరి మధ్య చాలా ఇష్యూస్ వచ్చాయి, కానీ ఆ టైంలో కళ్యాణే నాకు నిలబడ్డాడు అనేసి అంటదన్నమాట. అప్పుడు ఇమాన్యుల్ కూడా ఒప్పుకుంటాడు. ఎందుకంటే ఇమాన్యుల్ సంజన ఒక గ్రూప్ అయిపోతారు కదా. అట్ the time ఏమవుతుంది, దివ్య కలుస్తుంది ఇమాన్యుల్తో. And at the same time Demon Kalyan కూడా ఇమాన్యుల్కి సపోర్ట్గా వెళ్తూ ఉంటారు అనమాట. ఒకనొక స్టేజ్లో ఇమాన్యుల్ వర్సెస్ తనుజ అయిపోయింది. మధ్యలో కళ్యాణ్ వచ్చాడు, కానీ అసలు విన్నర్ రన్నర్ రేస్లో రన్నర్ రేస్లో ఇమాన్యుల్, విన్నర్ రేస్లో తనుజ ఉండేవాళ్ళు, వీళ్ళిద్దరే. సో మధ్యలో కళ్యాణ్ వచ్చాడు. ఆ విషయం కూడా ఇమాన్యుల్ చెప్తాడు అనమాట. అసలు నువ్వా నేనా అన్నట్టుగానే ఉంది, కానీ మధ్యలో కళ్యాణ్ జర్నీ అనేది స్టార్ట్ అయింది అనేసి అంటాడు అనమాట. అయితే ఇంక మొత్తానికైతే మాత్రం ఆ ఇంకొకటి ఏంటంటేనండి మ్యాటర్, ఫస్ట్ ఇప్పుడు ఇమాన్యుల్ది కదా ఈ రోజు, అంటే ఈ రోజు బుధవారం, బుధవారం మనం లైవ్ చూస్తున్నాం కదా. అయితే ఇంకా ఆ మధ్యలో కళ్యాణ్ వచ్చాడనమాట. అయితే కళ్యాణ్తో ఇమాన్యుల్ అంటాడనమాట, రే నీ ప్రీ క్లైమాక్స్ చాలా బాగుందిరా అంటే, ఏం ప్రీ క్లైమాక్స్ అంటే ఈ ఫిఫ్టీన్త్ వీక్ కన్నా ముందు ఒక ఫైవ్ సిక్స్ వీక్స్ అసలు నిన్ను కొట్టేవాడు ఎవరు లేకుండా ఆడేవరా నువ్వు గేమ్, నువ్వు అలాగా ముందుకెళ్ళిపోతున్నావు అన్న సంగతి నీకు కూడా తెలియకుండా నువ్వు ఆడేసావరా అని చెప్పేసి అంటాడు అనమాట. ఇంకొకటి ఏంటంటే చెప్పడం మర్చిపోయా, పెద్ద విషయం. ఈ రోజు అంటే మనకి బుధవారం కదా, ఆ బుధవారం మనం ఈ వీడియో చేసుకుంటున్నాం అంటే వాళ్ళకది మంగళవారం. మనం బుధవారం చూస్తున్న లైవ్ మంగళవారం కదా, మంగళవారం నాడు అంటే మనం లైవ్ చూస్తున్నప్పుడు ఫస్ట్ ఇమాన్యుల్ అయింది, సెకండ్ తనూజాది అయింది, థర్డ్ డెమాన్. డెమాన్ ఇప్పుడే తయారై వెళ్ళిపోతున్నాడు. రేపు ఓన్లీ ఇద్దరివే, ఒకటి సంజనాది, లాస్ట్ వచ్చేసరికి కళ్యాణ్ది. అంటే మనకి లాస్ట్ టెలికాస్ట్ అయ్యేది ఎవరిది? సంజనాది, కళ్యాణ్ది. మీకు అర్థమవుతుందా? సంజనాది కళ్యాణ్దే టెలికాస్ట్ అవుతుంది. అంటే వాళ్ళకి ఇంకా ఫ్రైడే ఓటింగ్కి ఒక గంట ముందు మాత్రమే వాళ్ళ ఓటింగ్ అనేది పెరుగుతుందన్నమాట. సాధారణంగా ఏమవుతుందంటే ఎప్పుడైనా ఏవీలు ముందు కనపడ్డాయి అనుకోండి, ఏవీలు ముందు కనపడితే వాళ్ళ ఒక జర్నీ, బిగ్ బాస్ జర్నీని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యి బిగ్ బాస్ కొత్త ఓటర్స్ వేస్తారు వాళ్ళకి. సో బిగ్ బాస్ ఏం చేశాడంటే ఇక్కడ మాస్టర్ ప్లాన్ ఇమాన్యుల్ది, తనూజాది, డెమాన్ది ఫస్ట్ వేసేసాడు. అంటే వీళ్ళిద్దరు పొజిషన్, వీళ్ళ ముగ్గురు పొజిషన్స్ మారాలి అనేసి బిగ్ బాస్ స్ట్రాంగ్గా ఫీల్ అయ్యాడు. లాస్ట్ ఇంకా ఫ్రైడేకి వన్ అవర్ ముందు ఎపిసోడ్లో సంజనా గారిది కళ్యాణ్ది పడుతుంది అనమాట. సో సంజనా టాప్ ఫైవ్, తన గ్రాఫ్ అయితే మారేది లేదు. అఫ్ కోర్స్ మనకి ఫ్యామిలీ వీక్ తర్వాత జరిగే వన్ టూ వీక్స్లోనే, అంటే ఫ్యామిలీ వీక్ లెవెన్త్ వీక్ కదా, లెవెన్ నుంచి ట్వెల్వ్ థర్టీన్ వీక్స్లోనే మొత్తం విన్నర్ రన్నర్ ఫిక్స్ అయిపోతారు. కానీ ఈసారి హ్మ్. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ పొజిషన్స్ కూడా చాలా కీలకం. ఎందుకంటే సూట్ కేస్ వల్ల. సూట్ కేస్ ఎవరికి ఇస్తారు? ఎవరికి ఇవ్వాలి? ఇమాన్యుల్ తీసుకోవాలా? లేకపోతే డెమాన్ తీసుకోవాలా? లేకపోతే సంజన తీసుకోవాలా? ఇలా రకరకాల.